మాట్లాడవలసిందిగా
పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం కొండేడు గ్రామంలో మరి అంగరంగ వైభవంగా ఎక్కడెక్కడికెళ్ళో భక్తులు వచ్చారు. వాళ్ళెవరో వీళ్ళకి తెలియదు, వీళ్ళెవరో వాళ్ళకి తెలియదు. అయినా ఆంజనేయుడే మరి కొండేడు గ్రామానికి అంటే కొత్త రాములు సేటు పిలిపిస్తేనే కాదు, ఈ గ్రామస్తులంతా కలయికతోటి ఎవరో ఊరికోరు గొప్ప వాళ్ళు ఉంటారు. నేను పెద్ద మనిషి కాదు కనుక ముందు పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఇక్కడికి కిషన్ ప్రభు 9 ఎకరాల గ్రామం కిషన్ ప్రభు ఆశ్రమ ప్రస్తుత పీఠాన్ని నిర్వహిస్తున్నటువంటి కాషాయం కట్టుకుని, ఇది ఎవరు కాషాయం కట్టుకొని రాలేదు, కానీ కాషాయం కట్టుకున్నారు కూడా గప్చుప్లో కూర్చున్నారు ఆశ్రమాల. అందరు కాదు, కొంతమంది ఇక్కడ కాషాయం కట్టుకోకుండా కానీ కొంతమంది ఇక్కడికి వచ్చి మరి వారి వారి సంసారం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడైతే 1000 రూపాయలు కూడా కూలీలు దొరకలేరు. చాలా మంది మాతలు వచ్చారు, గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారు. ఎన్నో పనులు పెట్టుకొని ఎండాకాలం అందరం వస్తాం, ఓ గుంపులు గుంపులు జమ అవుతాం, అది గొప్పతనం కాదు. ఇప్పుడు వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి, అయినా వచ్చిర్రు, చాలా గొప్ప గొప్ప మనుషులు అందరూ వచ్చిర్రు. మరి నాకంటే ముందు గొప్ప వాళ్ళు మాట్లాడాక చివరిగా నేను మాట్లాడగనుక కిషన్ ప్రభు పీఠాధిపతి మరి చాలా మంది తెలుసు, పక్కనే ఉంది 9 ఎకరాల గ్రామము, ఎంతో మంది తపస్సు చేసిన గ్రామానికి ఆ పీఠానికి ప్రస్తుతము కాకునూరు వాస్తవ్యులు మరి ఆ బోధరంగ స్వామి వారు ఆ ఆశ్రమ పాత్ర నిర్వహిస్తున్నారు. వారు ఒక 5 నిమిషాలు అమూల్యమైన సలహాలు ఇక్కడ హనుమాన్ చాలీసా జరిగింది కనుక హనుమాన్ చాలీసా గొప్పతనం గురించి 5 నిమిషాలు మరి వచ్చిన భక్తులకు అందించాలని కోరుకుంటూ వారికి నేను అవకాశాన్ని ఇస్తున్నాను.
నేను చెప్తా, నువ్వు ఎందుకు చెప్పాలని అధ్యక్షత నేను
అవునా?
ఇదే
ఓకే ఓకే స్వామి,
నువ్వు చెప్పవన్నా నేను ఏందో నీ సంగతి చెప్తే నేను ఉండగానే దానికి బాధ్యత నేను చెప్పు చెప్పు చెప్పు.
ఓకే. నాకు తెలియదు, నాకు తెలియదు. ఇది అయిపోయింది.
నువ్వు కొత్తగా వస్తున్నావు కదా, అందుకు నీకు తెలియదు.
అదే
నేను ఎవరు మాట్లాడి నాకు అన్నీ తెలుసు, నేను చెప్పిస్తాను.
ఓకే ఓకే స్వామి.
సర్వవ్యాప్తమైన శ్రీకృష్ణ పరమాత్మ పాదకమలములకు, అదేవిధంగా కిషన్ ప్రభు తొమ్మిది గ్రామ వాస్తవ్యులకు, వారి పాద పద్మములకు, వారి శిష్యుమూర్తులకు, లక్ష్మణదాస్ గారికి, గుప్తశంకరమైనటువంటి స్వాముల వారికి, బోధరామ స్వాముల వారికి, ఇక్కడ వచ్చిన కిషన్ ప్రభు మిగతా భక్తులందరికీ పాదాలకు నమస్కారములు. మరియు యొక్క కొండేటి గ్రామ పెద్దలు మరియు కొత్తరాములు సేటు వీరందరి పాదాలకు నా యొక్క నమస్కారములు. ఈరోజు మహాసుదినమైనందుకు మరి మన పంతులు గారు ఏంటంటే ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని పెంపు చేయాలి, వ్యాప్తం చేయాలని వారి ఉద్దేశము. వారి మరి ఇక్కడ హరిశ్చంద్ర ప్రసాద్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నందుకు వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా మనం జన్మించినది కేవలం పరమాత్మని ప్రార్థించుట, జపించుట, కీర్తించుట, జపం చేయుట. ఎందుకంటే ఈ మానవ జన్మము వచ్చింది ఊరికే పోదు, ఏదన్నా ఒకటి తీసుకోపోవాలి. ఏం తీసుకోవాలి? మరి ఏం చేయకుండా ఒకటి వస్తుంది. ఏం ఒక చేస్తే, ఒక పని చేస్తే ఒకటి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది, పుణ్యం చేస్తే పుణ్యం వస్తుంది. కనుక మనం ఈ యొక్క కార్యక్రమంలో అందరము కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం కనుక చాలా సంతోషము. ఈ గ్రామంలో ఫస్ట్ మరి సాయిబాబా స్వామిని స్థాపించిన కూర్చుని గ్రామానికి మరి అప్పటికి వస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఈ గ్రామస్తులు ఈరోజు ఈ యొక్క ఆంజనేయ స్వామికి చాలీసా చదవాలని, నెల నెలకు పెట్టాలని కోరికతో కోరుతున్నారు. స్వామి కూడా చెప్పారు, ఈ యొక్క కార్యక్రమం చేస్తే చాలా పుణ్యం ఉంటుంది. మరి మనం భగవంతుని చేరాలంటే ఏదో ఒక పూర్తి కావాలి. మరి గీత మానవునికి ముఖ్యమైనది గీత, దానితో పాటు హనుమాన్ చాలీసా. మరి గీతను దాటినప్పుడు సీతమ్మ చాలా కష్టపడ్డది. మనం కూడా గీతను దాటిపోతే చాలా కష్టమవుతుంది. ఓ పడవ సముద్రంలో పోతుంటే దాన్ని ఆశ్రయిస్తే మనం సముద్రం దాటుతాము. అదేవిధంగా ఈ గీతను పట్టుకుంటే మన సంసారాన్ని కూడా వెళ్తామని, దరి చేరుతామని పెద్దలు చెప్తున్నారు. కనుక మనం కూడా దాన్ని పట్టుకొని దాన్ని వెంబడి పోవాలి. మరి ఆంజనేయుడు మరి చాలా బలవంతుడు, మామూలు మనిషి కాదు.
ఏం మాట్లాడుతున్నారు?
మరి లంకలో పోవాలంటే ఎవరు పోలేరు. మరి సుగ్రీవుడు సీతమ్మ జాడని చెప్పాలని వానరులందరికీ ఆజ్ఞ ఇచ్చాడు. నాలుగు దిశలకు నలుగురు మంది పోయారు, చాలా మంది ఎక్కడ పోయినా దొరకలేదు. ఆంజనేయుడుగా తిరిగి తిరిగి ఒక తాన కూర్చున్నాడు, ఏది తోచక. మరి వానర సైన్యమంతా కూర్చొని చింత చేస్తున్నారు. మరి సీతమ్మ జాడ లేకపోతే సుగ్రీవుల వారు మన తల కొడతారు, మనం ఎట్లా చేయాలని చక్కగా మరి జాంబవంతుని దానికి వెళ్ళారు. స్వామి ఎట్లా లేకూడదు, మరి నువ్వే ఉండవు పెద్దగా, నువ్వు పోయి తేవాలి అమ్మవారి జాడ అంటే, నా చేత కాదు, నేను వృద్ధునైనా, మనం ఎవరు పోలేము, ఆంజనేయుడు తప్ప ఎవరు పోనీకి వీల్లేదు. ఎందుకంటే ఆయన బలం ఆయనకు తెలియదు, మనం ప్రోత్సహిస్తే ఆయన ఏ తిరిగనైనా పోజాలుతాడు అని వీళ్ళందరూ పోయి ఆ స్వామిని దగ్గరికి పోయి ఆంజనేయ ఆంజనేయ స్వామిని అప్పుడు వారిని కీర్తిస్తున్నారు. అలా ఎట్లా కీర్తిస్తున్నారంటే, జై బోలో రామచంద్ర మహారాజుకి.
జై.
రా రా రామ భక్త హనుమంతరా, రఘుదేవుడు.
రా రా రామ భక్త హనుమంతరా, రంగిల రూపు చూపించరా. రంగిల రూపు చూపించరా.
ఏ ఊర చూసిన నీ ఆలయం,
ఏ ఊరు చూసిన నీ ఆలయం,
ఏ తీర వేసిన నీ నామము,
ఏ చూసిన నీ నామము,
ఏ నోట పలికిన నీ నామము,
ఏ నోట పలికిన నీ నామము,
రామ
రా రా రామ భక్త హనుమంతరా, రంగిల రూపు చూపించరా.
గగనాన లంకకు చేరావురా, లంకిని మొక్కేటలుంచావురా.
రంగేసి
జయ రామ భక్త
రా రా రామ భక్త హనుమంతరా, రంగిల రూపు
లంకంత గాలించి వెతికావురా,
రంగెంత
సీతమ్మ జాడను తెచ్చావురా. దరఖాపునూరిలో వెలిసావురా, రంగాద నిన్నేగ పోవగరా.